నమస్తే జగన్, నా కొడుకు మాదిరిగా, లెందురూల్ నగరెడ్డిపల్లి. నా పేరు ఒలాంబి, ఎస్ ఒలాంబి. నేను నగరెడ్డిపల్లిలో ఉన్నాను. నీ పింఛన్ వస్తాండది, నీ బియ్యం వస్తాండాయి నాయన. చాలా చాలా కోటి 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 ధన్యవాదాలు నీకు. ఏం నాయనా, నాకు నువ్వే దిక్కు, ఇంక ఎవరు లేరు నాకు, వెనక లేదు, ముందు లేదు. నాన్న, నువ్వు మెనీ మెనీ thanks మా. నువ్వు నాకు పింఛను బియ్యం ఇస్తాడా, మెనీ మెనీ thanks మా. నాకు ఎవరు లేరు నాయనా, దిక్కు దేశ లేరు నాయనా. నేను రోజు అల్లా దగ్గర ప్రార్థన చేస్తుంటాను, ఐదు పూట్లు నమాజ్ చదివి. నైనా నువ్వే నాకు ఓట్లలో నువ్వే రావాలా, ఇన్షాల్లా నువ్వే వస్తావమ్మా, నువ్వే వస్తావు. నేను ప్రార్థన చేస్తాను అల్లా దగ్గర. ఏమ్మా?